హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Shanmukh ideas. ఇది వచ్చేసి నా రొటీన్ అని చెప్పొచ్చు. డైలీ 99% పూజ అయితే చేస్తాను. పూజ చేసిన ప్రతిసారి దేవి భాగవతం చదువుతూ ఉంటాను. అదొక అలవాటు నాకు. బాగా అనిపిస్తుంది. పాజిటివ్ ఎనర్జీ వచ్చినట్లు కొంచెం 50% మనకి ఏదైనా నెగిటివ్ జరగాలని రాసి ఉంటే 20%ఏ జరుగుతుందేమో అని ఒక నమ్మకం ఉంది. అందుకే డైలీ చదువుతాను, బాగా అనిపిస్తుంది. మీరు ఎవరైనా చదువుతున్నట్లయితే నాకు కామెంట్లో షేర్ చేసుకోండి. ఈరోజైతే నాష్టా ఏం లేదు, నాకు మాత్రం లేదు, పిల్లలకు ఉంది. నేను ఫ్రూట్స్ తినేస్తూ ఉన్నాను. ఇంకోటి ఏంటంటే ఇక్కడ రాగిసారి ఉంది కదా, అక్కడ బ్లాక్ బ్లాక్గా కనిపిస్తూ ఉంది కదా, అది ఎందుకు వస్తూ ఉన్నాయో అస్సలు అర్థం కావట్లేదు. ఫస్ట్ కావేరీ వాటర్ యూస్ చేసి నేను చేసేదాన్ని, తర్వాత మినరల్ వాటర్ యూస్ చేసి చేస్తూ ఉన్నాను. ఒక 2-3 డేస్ అయితే పడేస్తూ ఉన్నాను. ఇప్పుడు కూడా అంత చక్కగా అనిపించలేదు. మీరు ఎవరికన్నా దాని గురించి తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి నేను లంచ్ ప్రిపేర్ చేసిన తర్వాత స్కూల్కి వచ్చాను. ఇదే పిల్లల స్కూల్. స్కూల్ అటు సైడ్ ఉంటుంది. ఇది గ్రౌండ్ అనమాట. పెద్ద పిల్లలకి గ్రౌండ్, చిన్నపిల్లలు ఆడుకునేకి స్కూల్ వెనకలే ఉంది అనమాట. ఇంకా ఇంటికి వచ్చేసి లంచ్ చేసేసిన తర్వాత ఇదొకటి వీడియో, హాల్ వీడియో ఒకటి చేశాను. కాకపోతే ఈ వీడియో అయితే పోస్ట్ చేయలేదు, ఇంకో వీడియో పోస్ట్ చేశాను. ఒక 3-4 టైమ్స్ ఈ వీడియో షూట్ చేసింటా, కానీ ఏ వీడియో అంత చక్కగా వచ్చినట్లు నాకు అనిపించలేదు. ఫస్ట్ తీసిందే కొంచెం బెటర్ ఏమో అనిపించి అదే పోస్ట్ చేసేసాను. ఇంట్లో లైటింగ్ చాలా తక్కువగా ఉంటుంది, ఇన్కేస్ లైట్స్ లేకపోతే అస్సలు కనిపించదు. నెక్స్ట్ ఈవినింగ్ వచ్చేసి బయటికి వెళ్ళాము. బయటికి వెళ్ళడం అంటే ఇక్కడే దగ్గరలోనే, దగ్గర అంటే అంత దగ్గర కాదు, దూరం అంటే అంత దూరం కాదు. అక్కడ ఇవన్నీ ఉంటాయి ఆడుకునేకి. ఇదేం కార్డ్ సిస్టమ్ అయితే కాదు, ఇది వచ్చేసి కాయిన్ సిస్టమ్. కాయిన్ వేసి కాయిన్స్ ఇస్తారు అక్కడ, కాయిన్ వేసి ఆడుకోవచ్చు. చాలా బాగుంటుంది, పిల్లలకి ఫన్గా అనిపిస్తుంది. కాకపోతే అన్నీ ఆడాలి అంటారు డైలీ, అదొకటే ప్రాబ్లం. కాకపోతే వెజిటేబుల్స్ కోసం వచ్చాము, ఇంకా అలాగే ఆడుకుంటామంటే తీసుకొచ్చాను. అవే మీతో క్లిప్స్ షేర్ చేశాను. తర్వాత కొన్ని వెజిటేబుల్స్ కూడా తీసుకున్నాము. నేను ఉండే దగ్గర అయితే చాలా నార్మల్గా కిలో 25 అయితే కిలో 40, కిలో 50, కిలో 60 కూడా అమ్ముతారు. అందుకే ఇక్కడ తీసుకోవాలంటే నచ్చదు. ఇవన్నీ తీసుకొని వచ్చేసాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి. ఇంకొంతమందికి చూసే అవకాశాన్ని యూట్యూబ్ రెఫర్ చేస్తుంది కదా వీడియో లైక్ చేయడం వల్ల. Thank you for watching.